హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం chicken masala dosa weight loss అండి. ఇది తినటం వల్ల మనకి వెయిట్ లాస్ కూడా అవుతామండి. అది ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ఇదిగోండి, ముందుగా ఒక అర కేజీ చికెన్ శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకున్నామండి. ఇది అర కేజీ అండి. అంటే మా అవసరాన్ని బట్టి తీసుకున్నాము. మీకు ఎంత అవసరమైతే అంత తీసుకోండి. దాన్ని కుక్కర్లో వేసేసుకోండి. ఇలా ములిగే వరకు వాటర్ పోసుకున్న తర్వాత అందులో చిన్న స్పూన్ అండి ఇది, చూసుకోండి. అలాగే కొంచెం ఉప్పు, ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోండి. ఇది 4 కోతలు రావాలండి. 4 కోతలు వచ్చేదాకా పెడదాం. ఇదిగోండి, 4 విజిల్స్ అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మూత తీసుకుందామండి. ఇదిగోండి, ఇలాగా ఉడికిపోయిన తర్వాత చిల్లులు గిన్నెలోకి తీసుకుని ఇలా వాటర్ అంతా వంపేసుకోండి. అంటే మనకు వాటర్తో పని లేదు, ముక్కలే కావాలి. ఇలా ఒక్క నిమిషం ఉంచితే చాలండి, మొత్తం వాటర్ అంతా కిందకి దిగిపోద్ది. ఇలా బోన్స్ ఏమన్నా ఉంటే అవి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి. బోన్స్తో మనకు పని లేదు. అన్నీ ఇలా ఇలా ఎడదీసి పెట్టుకోండి. ఇదిగోండి, మొత్తం అంతా ఒలిసేసుకుంటే ఇలా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోండి. అందులో ఇదిగోండి, ఇది ఆర్గానిక్ వేరుశనగ నూనె అండి. మేము ఇదే తెచ్చుకుంటాం, చెక్క గానుగలోంచి తీసింది. మామూలు నూనెలు బాగోట్లేదు కాబట్టి ఇది వేసుకుందామండి. ఇదిగోండి, మీరు కొలత చూసుకుని వేసుకోండి మీరు తీసుకున్న దానికి. ఇదిగోండి, నూనె కాగిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 తీసుకున్నామండి. అంటే వీటికి సరిపోద్ది, మీకు ఎక్కువైనా పర్వాలేదు, ఇబ్బంది ఉండదు. వీటిని కొంచెం యాగనిద్దామండి. మీడియం సైజు పచ్చిమిరకాయలు కూడా వేసుకోండి. బాగా ఫ్రై చేసుకుందాం, మరి ఓవర్ ఫ్రై అయితే అవసరం లేదు. కొంచెం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇది కొంచెం బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. ఇదిగోండి, మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇదిగోండి, మూత తీసాము. మూత తీసుకుని ఇదిగోండి కొంచెం మగ్గినాయి కదా ఉల్లిపాయలు అయినాయి. ఇప్పుడు ఇందులో ఇందాక ఒలిసి పెట్టుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసేసుకుందామండి. బోన్స్ లేకుండా ఒలిసి పెట్టుకున్నామండి. బోన్స్ ఉంటే మధ్యలో తెలియవు కదా, అందుకని మేము శుభ్రంగా ఒలిసి పెట్టుకున్నాం. ఈ కొంచెంసేపు శుభ్రంగా కలుపుకుందామండి.
ఇదిగోండి, కొంచెం టైం ఎక్కువే పడుతుందండి, బాగా వేగించుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. మధ్య మధ్యలో చూసుకోండి, ఆయిల్ తక్కువైతే కొంచెం పోసుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్లు కారం, అలాగే కొంచెం పసుపు, ఉప్పు ఇందాక వేసాం కదండి, చూసుకోండి, కొంచెం వేసుకోండి. అలాగే గరం మసాలా, ఈ 4 కూడా అందులో వేసేసుకుని శుభ్రంగా కలుపుకుందామండి. ఇవి కొంచెం మరీ ఫ్రై అయిపోకూడదండి, మెత్త మెత్తగా ఉండాలి, అప్పుడే బాగుంటుందండి టేస్ట్. ఇలా కలుపుతూనే ఉండాలండి, ఆపకూడదు. ఇదిగోండి, ఇప్పుడు చివరిగా కొంచెం మనం ఇది చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా వస్తుంది. ఇది వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ శుభ్రంగా కలుపుకోండి, బాగా ముక్కకు పడుతుందండి చికెన్ మసాలా. ఇదిగోండి, మనకి చికెన్ మసాలా రెడీ అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందాం అండి పొయ్యి మీద. మనం దోశలు వేసుకుంటాం కదా, ఆ పిండి అండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఈ పిండిని చాలా రకాలుగా చేసుకోవచ్చు. దోశ పిండ్లు మేము 2-3 దోశ పిండ్లు చేసాం, వీడియో కూడా పెట్టాం, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు ఇదిగోండి, పెనం వేడెక్కింది. దీన్ని దోశ వేసుకుందామండి దీని మీద. ఇందాక మనం చికెన్ మసాలా చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో సర్వ్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి, మనకి చికెన్ మసాలా దోశ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, మనకి చికెన్ మసాలా దోశ రెడీ అయిపోయిందండి. దీన్ని చేరువతో సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. కొబ్బరి చట్నీలు, పల్లి చట్నీలు ఇందులో బాగోవు. దీంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.